హలో దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారులే. ఈరోజు దొండకాయ పచ్చడి ఏ విధంగా చేయాలో చూపించబోతున్నానండి. దీనికోసమని స్టవ్ మీద బాండి పెట్టుకొని పచ్చిమిర్చి ఒక 20 దాకా వేసుకున్నాను. అదేవిధంగా పల్లీలు, జీలకర్ర, ధనియాలు, కొద్దిగా ఆయిల్ ఇవన్నీ వేసి ఈ పచ్చిమిర్చి మెత్తబడేదాకా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండిలో మరికొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న దొండకాయ పీసెస్ అయితే వేసుకొని ఇదంతా బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని పసుపు, సాల్ట్ ఈ రెండు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ దొండకాయలు అనేవి కాస్త మెత్తబడాలి. ఇలా మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి దొండకాయలని. చూసారు కదా, దొండకాయ పీసెస్ మెత్తబడిపోయాయి. ఇప్పుడు పచ్చిమిర్చి చల్లారిన తర్వాత ఇందులో మరికొద్దిగా సాల్ట్ వేసి కొంచెం చింతపండు కూడా వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగానే మగ్గించుకున్న దొండకాయ పీసెస్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఇలా సగం మిక్సీ పట్టిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మరొకసారి మిక్సీ అయితే పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రావాలి పచ్చడి అనేది. ఇలా ప్రిపేర్ చేసిన పచ్చడిని వేరొక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో పోపు పెట్టుకోవాలి. దీనికోసం స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగానే మిక్సీ పట్టుకున్న దొండకాయ పచ్చడిలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ పోపు మొత్తం పచ్చడికి పట్టేలాగా అడుగు భాగం వరకు మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా, దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి, అదిరిపోతుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి దొండకాయ పచ్చడి. మరి నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మరి ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching. సూపర్గా ఉంది దొండకాయ పచ్చడి, మర్చిపోకుండా మీరు చేసుకోవడం అయితే మర్చిపోకండి.